Hi hello everyone, welcome to rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో నేను మీకు బ్రహ్మసాగర్ని చూపిస్తున్నానండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది బ్రహ్మసాగర్ అన్నమాట. ఇది వచ్చేసి కడప జిల్లా మైదుకూరు పోరుమామిళ్ళ మధ్యలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠం ఉంది. ఆ మఠం నుంచి రెండు రెండున్నర కిలోమీటర్ దూరంలో ఈ బ్రహ్మసాగర్ అనేది ఉందండి. దీన్ని తెలుగుగంగ ప్రాజెక్ట్ కింద అప్పట్లో నిర్మించారు. అప్పట్లో రామారావు గారు ఉన్నప్పుడు రామారావు గారు అలాగే ఎంజీఆర్ గారు వీరిద్దరూ కలిసి దీన్ని స్థాపించారండి. శ్రీశైలంలో నీటిని ఇక్కడ నిల్వ చేసుకుంటారు. ఈ నీరు వచ్చేసి చెన్నైకి వలస వెళ్తుందండి. మొత్తం మీద శ్రీశైలం నుంచి ఇక్కడ మనకు నిల్వ చేసుకోగా మిగిలిన నీరు చెన్నైకి వెళ్తూ ఉంటుందన్నమాట. సో ఎన్టీఆర్ గారు, ఎంజీఆర్ గారు దీన్ని అప్పట్లో స్థాపించారు. దీన్ని సుండుపల్లె రిజర్వాయర్ అని కూడా పిలుస్తూ ఉంటారండి. మన లొకాలిటీలో ఏంటంటే బ్రహ్మసాగర్ అని మనం పిలుచుకుంటూ ఉంటాము. భీమఠానికి దగ్గరగా ఉంది కాబట్టి బ్రహ్మసాగర్ అని అప్పట్లో పేరు పెట్టారనమాట. ఈ బ్రహ్మసాగర్కి దగ్గరలో చూడవలసిన ఇంకొక ప్రదేశం ఏంటంటే భైరవకోన అండి. ఇవి రెండు కలిసి భీమఠంలో ఉన్నాయి. భీమఠానికి దగ్గరలోనే ఈ భైరవకోన, బ్రహ్మసాగర్ ఇవి రెండు ఉన్నాయి. వ్యూ చూడండి, మీకు ఇమేజ్ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. బ్రహ్మసాగరు అక్కడ కొలంలో వేరే వాళ్ళు స్నానం చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి చుట్టుపక్కల వ్యూ అండి. చాలా పెద్దగా ఉంది, చూసేంత ఉందండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నీరు అనేది చాలా తక్కువగా ఉంది. మేము భీమఠం చూడటానికి వెళ్ళినప్పుడు అలాగే బ్రహ్మసాగర్ని కూడా చూద్దామని వెళ్ళామండి. దాదాపు లెవెన్ టు ట్వెల్వ్ ఆ టైంలో వెళ్ళామండి. బాగా వేడిగా అనిపించింది. సో మేము సాగర్ దగ్గరికి వెళ్ళలేకపోయాము, కాస్త దూరం నుంచే చూసేసి షూట్ చేసేసి వచ్చామండి. వాటర్ కూడా బాగా వేడిగా ఉంటాయి, అందుకని చెప్పి మేము సాగర్లో దిగి ముఖం కడగడం కానీ ఈత కొట్టడం కానీ ఇలాంటివన్నీ ఏమీ చేయలేదు. వాటర్ బాగా వేడిగా ఉంటాయని చెప్పేసి. చలికాలంలో, శీతాకాలంలో ఆ టైంలో వెళ్తే కనుక మనం చక్కగా ఈత కొట్టచ్చు, స్నానం చేయొచ్చు, ఫేస్ వాష్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే వాటర్ వేడిగా ఉన్నాయి, సో మేము దగ్గరికి వెళ్ళలేదు. ఇది వచ్చేసి బ్రహ్మసాగర్ మెయిన్ వ్యూ అండి. మనం చూసేంత కళ్ళ నిండుగా ఉంది. వాటర్ అయితే కాస్త తక్కువగా ఉన్నాయి. అక్కడ బోట్స్ కూడా ఉన్నాయండి. వెళ్ళాలనుకుంటే బోట్లో కూడా మనం ట్రావెల్ చేయొచ్చు అనమాట. వేసవి కాబట్టి ఎవరు అక్కడ బోట్ దగ్గర ఎవరు లేరు, మేము చూసాము.
రీసెంట్గా అయితే కనుక అక్కడ బ్రిడ్జి కూడా కట్టారండి. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు రీసెంట్గా బ్రిడ్జి కట్టారు. ఇంతకుముందు రిపేర్లో ఉండిందంట, ఇప్పుడు బాగా కట్టారు. బ్రిడ్జి పైకి వెళ్తే కనుక మనకు ఊరు అనేది కొద్దిగా కనిపిస్తుందండి. దగ్గరగా ఒక చిన్న గుడి ఉంది. ఇంకా లాంగ్ వ్యూ తీసుకున్నామంటే బ్రహ్మంగారి మఠం ఉంది. నేను లాంగ్ వ్యూ తీసుకోలేదు, దగ్గరగా ఒక చిన్న గుడి ఉంది, ఆ గుడిని మాత్రమే షూట్ చేశాను. ఇవన్నీ మన లైఫ్లో చూడదగిన చిన్ని చిన్ని ప్లేసెస్ అండి. ఎప్పుడైనా ఎక్కడికైనా టూర్లకు వెళ్ళినప్పుడు నేను చక్కగా షూట్ చేసేసి యూట్యూబ్లో పెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఫ్యూచర్లో మనం ఈ వీడియోని చూసినప్పుడు మనం పలానా చోటికి వెళ్ళాం కదా గుర్తుంటుంది. కాకపోతే ఆ వీడియోని చూసినప్పుడు మన ఇమేజెస్ కానీ ఫేసెస్ కానీ ఎలా ఉన్నాయి, మనం ఎలా స్పీక్ డౌన్ చేస్తున్నాము, అక్కడ మన బిహేవియర్ ఏముంది మొత్తం తెలుస్తుంది. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను చక్కగా ఏదైనా సరే షూట్ చేసి స్టోర్ చేయటం కానీ వీడియో పెట్టడం కానీ చేస్తూ ఉంటానండి. అది one of the good habit అని నే నా ఒపీనియన్ అనమాట. ఇక అక్కడైతే కనుక చిన్ని ఐస్ క్రీమ్ బండి ఉందండి. ఐస్ క్రీమ్ లాగా ఆటో ఉందన్నమాట. మాకు బాగా ఎండకి తల తిరిగేస్తుంది. మా అన్నయ్య తలా ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చేశాడు. ఇక మేము తింటూ ఉన్నాము. నాదైతే మ్యాంగో ఫ్లేవర్ అండి, పిల్లలదైతే కనుక చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. ఆ ఎండలకి ఒక్క ఐస్ క్రీమ్ ఏంటంటే నాలుగు ఐస్ క్రీమ్లు ఇచ్చినా కూడా హ్యాపీగా తినేయచ్చు. వేడి అనేది అంతలా ఉందన్నమాట. కాకపోతే మా అన్నయ్య ఒక్క ఐస్ క్రీమే ఇప్పించాడు, తలా ఒకటే ఇప్పించాడు. సో అదే తిని ఎలాగోలాగా అడ్జస్ట్ అయ్యాము. ఐస్ క్రీమ్ తినగానే పిల్లలు ఒకసారి సాగర్ దగ్గరగా వెళ్ళి చూసొద్దాము అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మేమైతే ఇప్పుడు బ్రిడ్జి మీద ఉన్నామండి. సాగర్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ దిగి వెళ్ళాలి. వాటర్ అనేది వేడిగా వస్తుంది, వెళ్ళొద్దు అని మా అన్నయ్య అడుస్తూ ఉన్నారు. కానీ పిల్లలు మాత్రం దగ్గరగా వెళ్ళి చూడాలని చెప్పేసి స్టెప్స్ దిగి వెళ్తూ ఉన్నారు. దగ్గరగా వెళ్ళనివ్వలేదండి. ఎందుకంటే వేడి సెగ, ఆ వాటర్కి వేడి సెగ అనేది ఎక్కువగా పిల్లలకి తగులుతూ ఉంటుంది అని చెప్పేసి మేము దగ్గరగా వెళ్ళనివ్వలేదు. జస్ట్ అలా కొద్ది దూరం తీసుకెళ్ళి రిటర్న్ తీసుకొచ్చేసాను. మొత్తం మీద బ్రహ్మసాగర్ వ్యూ అయితే ఇదేనండి. అప్పట్లో రామారావు గారు నిర్మించారు. బ్రహ్మంగారి మఠం దగ్గరగా ఉంది కాబట్టి బ్రహ్మసాగర్ అని పేరు వచ్చేసింది. నేను షేర్ చేసిన ఈ వీడియోతో మీరు కూడా బ్రహ్మసాగర్ చూశారని అనుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. Thanks for watching this video. Please support my channel.